హాయ్ అండి, మీషో నుంచి ఇంకో ఆర్డర్ అయితే వచ్చేసింది మనకి. ఇది కూడా జ్యువెలరీనేనండి. ఈ మధ్య పూసలతో ఉన్న చైన్స్ అయితే ఎక్కువగా వేసుకుంటున్నారు కదండి, అవే ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఇప్పుడు. ఇది ఫస్ట్ టైం ఏం కాదు, సెకండ్ టైం మేము బుక్ చేసిందనమాట. ఆల్రెడీ ఒకటి మెరూన్ కలర్ది నేను ఆల్రెడీ పెట్టాను, ఇది సెకండ్ గ్రీన్ కలర్లో బుక్ చేశాను అనమాట. ఎలా వచ్చిందో చూసేద్దాము. కానీ కొన్నిసార్లు అయితే జాగ్రత్త అండి, మనం ఆర్డర్ చేసింది వాటంతట అవే క్యాన్సిల్ అయిపోతున్నాయి కూడా. మనం చేయకపోయినా మనం చేసినట్టయితే పెట్టేస్తున్నారు డెలివరీ బాయ్స్ అయితే. నాకు అలానే జరిగింది. నేను రీ అటెంప్ట్ పెట్టడం వల్ల నాకు చైన్ అయితే మళ్ళీ నెక్స్ట్ డేకి టూ త్రీ డేస్కి అయితే వచ్చిందనమాట. ఇది చూసుకోండి మీరు కూడా. ఇదేనండి మేము బుక్ చేసింది, గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా. చైన్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. ముందుసారి బుక్ చేసినప్పుడు కూడా అన్నీ బాగానే వచ్చాయి, ఇది కూడా బాగుంది. మనకి సింపుల్ శారీ పైకి అయితే హెవీగా వేసుకోలేం కదండి, ఇలాంటివి అయితే సింపుల్గా వేసేసుకోవచ్చు. లాంగ్ కూడా చాలా బాగానే ఉంది, పెద్దగానే ఉందన్నమాట. టూ టూ లైన్స్ అయితే వచ్చాయి అటు ఇటు. ఇదిగోండి ఇలా అయితే ఉందన్నమాట మనకి చైన్ అయితే. కింద బిల్ల కూడా చాలా బాగుంది, లక్ష్మీదేవి అయితే వచ్చిందనమాట. చూపిస్తాను చూడండి. మిడిల్లో ఉన్నది లక్ష్మీదేవి, అటు ఇటు గ్రీన్ కలర్ స్టోన్స్ అయితే వచ్చేసి కింద గ్రీన్ కలర్ బీడ్స్ అయితే వచ్చాయన్నమాట. హెవీగా లేకుండా సింపుల్గా బాగానే ఉంది. నాకైతే ఫస్ట్ బుక్ చేసినప్పుడైతే three hundred and three rupees అయితే చూపించింది. తర్వాత నాకు డిస్కౌంట్ పోగా two hundred and eighty three rupees అయితే వచ్చిందండి. దీన్ని అడ్జస్ట్ చేసుకోవడానికి వెనకాలైతే ఇలా ఉందన్నమాట. మనకు మనకు ఎంత లాంగ్ కావాలో ఇక్కడ అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. మీకు కూడా కావాలంటే కమెంట్ చేసేయండి, కోడ్ అయితే పెడతాను.